సభాధ్యక్షులు పెంపల్లె జానయ్య గారు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మా సోదరుడు వేణుకుమార్, మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు భవన్ మసూరెడ్డి గారు, ప్రముఖుల సైదు గారు, మరియు పెద్దలందరికీ పేరు పేరున, అంతేకాక బూత్ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చే బీజేపీ కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు, వారందరికీ నమస్కారం. చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, విన్నదే విని రోజు ఇదే అవుతుంది. మనం గ్రామాలు పనిచేయాలంటే ఫస్ట్ అదే ప్రణాళిక లేకుండా పోతుంది. అందుకే ఈరోజు కూడా మీటింగ్ పెట్టింది ఏంటంటే, టైం దగ్గర పడ్డది. గ్రామాలలో వృద్ధులకు, వికలాంగులకు ఓట్లు వచ్చినాయి. వాళ్ళు ముందే వేస్తారు కనుక వాళ్ళు ఏదో ప్రణాళిక సభాధ్యక్షుల వారు జానయ్య గారు తయారు చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేరే పార్టీ వాళ్ళు వేయించుకున్న తర్వాత మనం చేసేది ఏం లేదు. ముందు వాళ్ళ గురించి ఆలోచించండి. తర్వాత 1957, 1947 సంవత్సరం స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది. ఈ 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంతవరకు చేసిన ప్రభుత్వాలు ఏమీ చేయలేవు ఊళ్ళలో, గ్రామీణంలో. మన మోదీ గారు వచ్చిన తర్వాత ప్రతి గల్లీ గల్లీకి సిమెంట్ రోడ్డు వేయించడం, ఊర్లలో బల్బులు వేయించడం, రైతు వేదికలు, శ్మశాన వాటికలు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అవన్నీ జనాలు తీసుకుపోయేందుకు కొంతమందికి ఇప్పటికి కూడా తెలుస్తలేదు మోదీ అంటే ఏం చేసిండు, ఏం చేసిండు అని చెప్పి అనుకుంటున్నారు. అందుకే మనమందరం కరెక్ట్గా ప్రతి పల్లెలో మొన్న ఇది చొల్లెలో పోయినాం కదా, ఆ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పనుల వద్దకు పోయి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని కన్విన్స్ చేసి మనం డాక్టర్ బూర నర్సయ్య గారిని గెలిపించుకునేందుకు చాలా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అవతల వ్యక్తి డబ్బున్నోడు, అవతల వ్యక్తి బాగా బలిసినోడు, అవతల వ్యక్తి అన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఇన్వాల్వ్ అయినోడు, భూ ఆక్రమణదారుడు. అందుకే మన సార్కు ఎలాంటి మచ్చ లేదు. ఒక ప్రాణదాత, ఒక డాక్టర్. ఆ డాక్టర్ మనకు మోదీ చూసి ఆయనకు టికెట్ ఇచ్చిన కనుక దయచేసి మనందరం బూర నర్సయ్య గారికి ఓట్లు వేయించి గెలిపించేందుకు చాలా నిర్విరామంగా ఈ 6 రోజుల హోరాహోరీగా పోరాడైనా మనం ఆయన ఓట్లు వేయించే ప్రయత్నం చేద్దాం. కనీసం ఒక్కొక్క గ్రామాల ఒక బూత్ల 400 పైన ఓట్లు వస్తే ఆయన తప్పకుండా గెలుస్తారు ఒక నమ్మకం ఉంది. దయచేసి సోదరులారా, ఇదంతా మీరు చాలా కష్టపడాల్సిన పని ఉంది. దీని తర్వాత మీరు పెద్దలు మాట్లాడతారు, వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, నాకు ఇంత అవగాహన లేదు, ఇప్పుడు ఏం జరగబోతుందో. దయచేసి గ్రామ పరిషత్ పెద్దలకు మీ అందరికీ కృతజ్ఞతలు. జై హింద్, భారత్ మాతాకి జై, శ్రీరామ్.
ఇప్పుడు ఒకసారి పరిచయ కార్యక్రమం ఒక 2 నిమిషాలు, ఒక 10 నిమిషాలు పడుతుంది కాబట్టి కల్వలపల్లి నుంచి లేవాల్సిన అవసరం లేదు, చేయి లేపండి. కల్వలపల్లి నుంచి ఎంతమంది వచ్చారు ఒకసారి చేయి లేపండి. కల్వలపల్లి.